పదిహేనవ మహాసభలు శని ఆదివారాల్లో రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదిహేను పదహారు తేదీల్లో ఒంగోలు నగరంలో కామ్రేడ్ జి సుబ్బారావు నగర్లో జయప్రదంగా ముగిశాయి. రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందల మంది పైగా ప్రతినిధులు హాజరయ్యారు ఇరవై మూడు జిల్లాల నుండి. ఈ మహాసభల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాల గురించి చర్చ జరిగింది. ప్రైవేటీకరణకి పెద్ద పీట వేసి ప్రభుత్వ రంగాన్ని ధ్వంసం చేస్తూ ఉన్నారు. మున్సిపల్ కార్మికులు మెడ మీద వర్క్ అవుట్ సోర్సింగ్ పేరుతో కత్తి వేలాడదీస్తున్నారు. ఈ సందర్భంలో ప్రైవేటీకరణ, వర్క్ అవుట్ సోర్సింగ్ విధానాలను వ్యతిరేకించండి అంటూ మహాసభ తీర్మానించింది. ఈ తీర్మానంతో పాటు పర్మనెంటు, సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలనే పేరుతో మరో తీర్మానాన్ని మహాసభ ఆమోదించింది. అట్లాగే పన్నెండవ పిఆర్సీ రెండేళ్లు దాటినా ఇంతవరకు అతి గతి లేదు. పర్మనెంట్ వాళ్ళకి డిఏ బకాయిలు, సరెండర్ లీవులు బకాయిలు ఇంతవరకు చెల్లించట్లేదు. పన్నెండవ పిఆర్సీని వెంటనే ప్రకటించాలి. పన్నెండవ పిఆర్సీని వర్క్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ మున్సిపల్ రంగంలో ఉండే అన్ని విభాగాల కార్మికులకి వర్తింపజేయాలని కూడా మహాసభ ఏకగ్రీవంగా తీర్మానించింది. మున్సిపల్ రంగంలో దశాబ్దాల తరబడి పనిచేస్తున్న ఎన్ఎంఆర్, బదిలీ, కోవిడ్ కార్మికులు, ఎంబుక్ కార్మికులు, క్లాప్ డ్రైవర్లను మున్సిపల్ కార్మికులుగా గుర్తించి ముప్పై ఆరు జీవో ప్రకారం జీతాలు చెల్లించాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం మహిళలకి రక్షణ కల్పించాలని, కంప్లైంట్స్ కమిటీల ఏర్పాటు తదితర తీర్మానాల్ని మహాసభ ఆమోదించింది. ఈ తీర్మానాలకు అనుగుణంగా రాబోయే రోజుల్లో మున్సిపల్ ఫెడరేషన్ రాష్ట్ర భవిష్యత్ కార్యాచరణ ఉంటుందని చెప్పి కూడా మహాసభ తెలియజేసింది. ఈ సందర్భంగా నూతన రాష్ట్ర కమిటీని డెబ్బై మూడు మందితో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఇందులో ఇరవై ఒక్క మంది ఆఫీస్ బేరర్స్గా ఎన్నికయ్యారు. గతంలో అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, కోశాధికారిగా ఉన్నటువంటి కామ్రేడ్ నాగభూషణం, కె ఉమామహేశ్వరరావు నేను, అట్లాగే కామ్రేడ్ జ్యోతి బసు తిరిగి మరలా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, కోశాధికారిగా ఎన్నిక కావటం జరిగింది. మహాసభలో విజయవంతం కోసం ప్రకాశం జిల్లా municipal workers union, C I T union, అట్లాగే ఇతర ప్రజా సంఘాలు, ప్రజానాట్య మండలి అందరికీ కూడా సహకరించారు. వారందరికీ ఆహ్వాన సంఘానికి, అక్కడ సేవలు అందించిన వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ మహాసభలని ప్రారంభించడానికి బహిరంగ సభకి ముఖ్య ముఖ్య వక్తగా వచ్చినటువంటి ఎమ్మెల్సీ గోపిమూర్తి గారు, పరిశీలకులుగా హాజరైనటువంటి సిఐటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సిహెచ్ నరసింహరావు గారు అనేక విలువైన సూచనలు, సలహాలు చేశారు ఉద్యమ అభివృద్ధికి తోడ్పడే పాత్రలో. అట్లాగే ఈ మొదటి రోజు ప్రదర్శన చాలా ఆకర్షణీయంగా జరిగింది. ఎన్నడూ లేనంత లేనట్టుగా ఈరోజు కళా బృందాలు కోలాటం కానీ, డప్పుల దళం కానీ, తీన్మారు, అట్లాగే అగ్ని బరాటుకు సంబంధించినటువంటి కర్రసాము, డ్యాన్సు, రకరకాల విచిత్ర వేషాలతో ప్రదర్శన మొత్తం ఒంగోలు నగర ప్రజలను ఆకట్టుకునే విధంగా జరిగింది. ఆ కళారూపాల్లో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మున్సిపల్ కార్మికులకి, అట్లాగే ఈ మహాసభలకి జయప్రదంకి తోడ్పడినటువంటి, ఆర్థికంగా ఆర్థికంగా చేయూతనిచ్చినటువంటి వారందరికీ కూడా మేము మా రాష్ట్ర నూతన కమిటీ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. స్థానిక మున్సిపల్ అధికారులు కూడా అక్కడ హాల్ ఇవ్వటం కానీ ఇతర సహాయ సహకారాలు అందించారు. వారందరికీ, మీడియాకి, ఇతర ప్రజా సంఘాల నాయకులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి నుండి రెండు వేల ఇరవై ఆరు జనవరి నాలుగో తేదీ వరకు విశాఖపట్నంలో సిఐటియు అఖిల భారత పద్దెనిమిదో మహాసభలు జరగబోతున్నాయి. ఆ మహాసభల జయప్రదం కోసం ఇప్పటి నుంచి కృషి చేయాలని, ప్రతి కార్మికుడి నుండి, ప్రజల వద్ద నుండి పెద్ద ఎత్తున విరాళాలు సేకరించాలని, ఈ నెల ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో మాస్ క్యాంపెయిన్ నిర్వహించాలని కూడా మహాసభ నిర్ణయించింది. జనవరి నాలుగో తారీఖు జరిగేటువంటి విశాఖపట్నంలో జరిగే ప్రదర్శన బహిరంగ సభలకు కళారూపాలు, జన సమీకరణ చేయాలని కూడా మహాసభ కార్మికులందరికీ పిలుపునిచ్చింది.